హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సుప్రీంకోర్టు తీర్పుతో పెన్షన్ చట్టం అమలుపై ప్రభావం ఉంటుందా ఉండదా అనేది క్లారిటి కోసం అయితే వీడియో చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి కొన్ని నిజ నిజాల అబద్ధాల గురించి అయితే పెన్షన్ రూల్స్ మార్పులో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు అమలు అవుతుందా లేదా అని పూర్తి క్లారిటి కోసం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తప్పకుండా తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ రూల్స్పై గందరగోళం నెలకొందండి నేడు. సో తప్పుదోవ పట్టిస్తున్నటువంటి కోర్టు తీర్పులు అసలు వాస్తవాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. సో ఇందులో కొన్ని కోర్టు తీర్పులు కూడా అయితే ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో కేంద్ర ప్రభుత్వం పెన్షన్ నిబంధనల్లో ఇటీవల చేసిన మార్పులపైన దేశవ్యాప్తంగా పెన్షనర్లలో అందరిలో కూడా, అంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లలో ఇటు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లలో కూడా తీవ్ర ఆందోళన గందరగోళం అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని పాత కోర్టు తీర్పులను కూడా ఊటంకిస్తూ పెన్షనర్లకు ఎలాంటి నష్టం జరగదని సుప్రీంకోర్టు హామీ ఇచ్చిందంటూ సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా ప్రచారం అయితే జరుగుతుంది. ముఖ్యంగా రాజస్థాన్ ప్రభుత్వానికి సంబంధించి ఒక కేసు 1123, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి మరొక కేసును ఈ ప్రచారంలో ముఖ్య భాగంగా వాడుతూ ఉన్నారండి. అయితే ఈ తీర్పుల వాస్తవము ఏమిటి? అవి ప్రస్తుత పెన్షన్ సవరణలకు వర్తిస్తాయా? అసలు పెన్షనర్ల భయాలకు కారణమేంటి అనే విషయాలను లోతుగా పరిశీలిద్దాం. ముఖ్యంగా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి రాజస్థాన్ కేసు అనే చెప్పాలండి. 1123/2025 కేసు ప్రకారంగా ప్రచారంలో ఉన్న విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు తీర్పు 1123/2015 ప్రకారంగా పెన్షనర్లకైతే ఏం డోకా ఉండదని వాట్సాప్ సందేశాలు విరివిగా అయితే షేర్ అవుతున్నాయి. అలాగే వాస్తవం ఏంటంటే ఈ కేసు రాజస్థాన్ ప్రభుత్వం పర్సనల్ వర్సెస్ అక్కడ లెక్చరర్ లైబ్రరీస్, అలాగే ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్పెక్టర్స్ పీటీఏలు పూర్తిగా ఇది రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినదేనని ఇక్కడ వాస్తవం అండి. సో ఈ నేపథ్యంలో 1950 నుంచి 1976 మధ్య నియమితులై 1991 నుంచి 2004 మధ్య పదవి విరమణ చేసి జనవరి 1, 1986 కంటే ముందు లెక్చరర్గా ప్రమోషన్ కోసం పొందిన కొందరు ఉద్యోగులు తమకు రాజస్థాన్ ప్రభుత్వ పే రూల్స్ ప్రకారంగా నాలుగో వేతన సంఘం సిఫార్సులను 1/1/1986 నుంచి వర్తింపజేయాలని కోరుతూ వేసిన కేసు ఇది. సో యాక్చువల్గా సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చిందంటే, ఈ కేసు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు 23 పేజీల తీర్పు అండి. ఇది ఒక ఉన్నతాధికారి అందించినటువంటి సమాచారం మేరకు ఈ తీర్పు కేవలం ఆ రాజస్థాన్ ఉద్యోగుల పే రూల్స్, ప్రమోషన్ తేదీల ఆధారంగా ఇచ్చిన ఆదేశము. సో ఈ తీర్పు జనరలైజ్ చేస్తూ ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ వర్తిస్తుందని సుప్రీంకోర్టు అయితే ఎక్కడా పేర్కొనలేదు. కాబట్టి ఈ తీర్పును ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి రక్షణ ఉందని చెప్పడం పూర్తిగా ఇది అవాస్తవమే. ఇక రెండోది ఏపీ విషయానికి వచ్చినట్లయితే అసంబద్ధమైన ఆంధ్రప్రదేశ్ డీసీఆర్జీ కేసు. సో ప్రస్తావన ఏమని సర్క్యులేట్ అవుతుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్సెస్ రిటైర్డ్ ఉద్యోగుల మధ్య నడిచిన ఒక పాత కేసు SPL 14179 తో. సో ఇది ప్రస్తుతం పెన్షన్ చర్చల్లోకి అయితే ఈ కేసును లాగుతున్నారండి. వాస్తవానికి ఈ కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన GOMS number 88 dated on 26 March 1980కి సంబంధించింది. ఈ జీవో ద్వారా డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ అంటే డీసీఆర్జీని పెంచారు. పెంచిన డీసీఆర్జీ ఏ తేదీ తర్వాత రిటైర్ అయిన వారికి వర్తిస్తుంది అనే అంశంపై ఈ కేసు నడిచింది. ఉదాహరణకు బిఎస్ఎన్ఎల్లో 1/1/2017 నుంచి డీసీఆర్జీ పెంచితే 2015లో రిటైర్ అయిన వారికి ఆ పెంపు వర్తించదు. కేవలం పెన్షన్ రివిజన్ మాత్రమే వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ కేసు కేవలం డీసీఆర్జీ పెంపుదల దాని అమలు తేదీకి సంబంధించిందే తప్ప మంత్లీ పెన్షన్ మొత్తానికి కానీ పెన్షన్ రివిజన్ విధానానికి కానీ దీనికి ఎలాంటి సంబంధం అయితే లేదు. అయినా దీన్ని గత పెన్షన్ బిల్లు విధానంలో రెఫర్ చేయడం అయితే గమనార్హం. సో ఇప్పుడు మొత్తానికి పెన్షనర్ల అసలు ఆందోళన ఏంటి? రివిజన్ సూత్రంపై దెబ్బ. ఇంతకీ పెన్షనర్లు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? సో పైన చెప్పిన కేసులతో సంబంధం లేని మరింత మౌలికమైన అంశం అయితే ఇక్కడ ఉంది. సో పాత విధానం అండి. ఉదాహరణతో చూస్తాము. ప్రస్తుతం ఒక కేంద్ర ప్రభుత్వంలో కొత్తగా చేరే రెగ్యులర్ మజ్దూర్ ఆర్ఎం కనీస బేసిక్ పే అనేది 18,000. అతనికి వర్తించే కనీస పెన్షన్ రూల్ ప్రకారంగా 50%. అంటే అతను రిటైర్ 18,000తో రిటైర్ అయితే 9,000 అనేది పెన్షన్గా లభిస్తుంది. సో ఇది బిఎస్ఎన్ఎల్లో ఇది పాత స్కేల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే 7,700 బేసిక్, అంటే ఇందులో 50% 3,500 దాదాపుగా ఉంది. భవిష్యత్తులో 8వ వేతన సంఘం వచ్చింది అనుకుందాము. సో ఈ రెగ్యులర్ మజ్దూర్ ఆర్ఎం కనీస బేసిక్ అనేది 40,000 రూపాయలకు పెంచింది అనుకుందాం. ఇప్పుడు కనీస పెన్షన్ కూడా 20,000 అవుతుంది. సో పాత విధానం ప్రకారంగా 20,000 కనీస పెన్షన్ అనేది 2000లో రిటైర్ అయిన 2000 సంవత్సరంలో రిటైర్ అయినా, లేదా 2015 సంవత్సరంలో రిటైర్ అయినా, లేదంటే 2025 సంవత్సరంలో రిటైర్ అయినా కూడా అందరికీ వర్తిస్తుంది. అంటే పాత పెన్షనర్ల పెన్షన్ కూడా కొత్త కనీస వేతనాలకు అనుగుణంగా సవరిస్తారు. సో రివిజన్ ఆఫ్ పెన్షన్ ఇది పెన్షనర్ల మధ్య సమానత్వాన్ని అయితే పాటిస్తుంది. కొత్త సవరణల భయం. ఇటీవల చేసిన చట్ట సవరణలు ఈ పెన్షన్ రివిజన్ సూత్రాన్నే నీరుగార్చేలాగా ఉన్నాయని పెన్షనర్లు భయపడుతున్నారు. సో ప్రభుత్వం పెన్షన్ అనేది మీరు పనిచేసిన కాలానికి ఆలస్యంగా చెల్లిస్తున్నటువంటి జీతం, డిఫర్డ్ వేజ్ అనేది అది ఇప్పటికే చెల్లిస్తున్నాము. భవిష్యత్తులో వచ్చే వేతనాల సంఘాల ప్రకారం పాతవారి పెన్షన్లు సవరించాల్సిన అవసరం ఉందా లేదా, ఒకవేళ సవరించాలనుకున్నా ఎప్పటి నుంచి ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. పాత తేదీల నుంచి ఇవ్వకపోవచ్చు అనే ధోరణి ఈ సవరణలు ప్రతిఫలిస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు. చట్ట సవరణలోని కీలక అంశాలు, ప్రభుత్వ అధికారాలు. సో రూల్ నెంబర్ 150, 151, 152 కొత్తగా చేర్చిన ఈ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు వరకు ఏ న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇచ్చినా దానిపై తుది నిర్ణయం తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉంటుందని స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. ఇది న్యాయస్థానాల అధికారాలను కూడా అధిగమించే ప్రయత్నంగా కొందరు భావిస్తూ ఉన్నారు. 1972 నుంచి అమలు. మార్చి 29, 2025న వేసిన ఈ యొక్క సవరణలు 1 జూన్ 1972 నుంచి అమల్లోకి వస్తాయని పేర్కొనడం మరింత గందరగోళానికి దారితీసింది. నకారా గారి కేసు భవితవ్యం. పెన్షనర్లకు అనుకూలంగా గతంలో వచ్చిన చారిత్రాత్మక నకారా కేసు తీర్పు కూడా ఈ కొత్త సవరణల నేపథ్యంలో నిలబడుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. భిన్నాభిప్రాయాలు. సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్ కేసులకు సంబంధించి ప్రస్తుతం పెన్షన్ రివిజన్ వివాదానికి ప్రత్యక్ష సంబంధం లేదని స్పష్టమవుతోంది. పెన్షనర్ల సంఘాలు, నాయకులలో కూడా ఈ సవరణల ప్రభావంపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ప్రభుత్వం పెన్షన్ రివిజన్ సూత్రాన్ని మార్చలేదని చెప్తున్నప్పటికీ చట్టంలో చేసిన మార్పులు ప్రభుత్వానికి కల్పించుకున్న విశేషాధికారాలు భవిష్యత్తులో పెన్షనర్ల ప్రయోజనాలకు భంగం కలిగించవచ్చనే అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. కోర్టు తీర్పులను కూడా తోసి రాజేసే అధికారాన్ని ప్రభుత్వం పొందడం, ఈ రివిజన్ విషయంలో స్పష్టత లోపించడం వంటి అంశాలపై పెన్షనర్లు, వారి సంఘాలు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.